హలో.
జై శ్రీరామ్ అండి, నమస్తే.
నమస్తే సార్.
మన ద్రాక్షారామం సెక్రటరీ గారా?
అవును సార్.
నేను పెనుగొండ దుర్గాప్రసాద్ అండి, haindava sainyam సంస్థ అధ్యక్షుడిని.
సార్ నమస్తే సార్. చెప్పండి.
ఏమి లేదండి, ఆదివారం పేట గురుకుల పాఠశాల వెనకాల ఒక అక్రమ చర్చి నిర్వహిస్తున్నారు కదా.
అవునండి. మొన్న ఒకసారి వస్తే మూడో ఎన్నో ఉంటే పంపించాను సార్.
అది
మన మహిళా పోలీస్ నదిని. రిపోర్ట్ రాసి మనం ఎంపీడీఓకి, ఎంఆర్ఓకి పెట్టామండి.
ఆ, ఆ, ఉమ్,
అంటే చర్చికి అనుమతులైతే మనం ఇవ్వమండి. గ్రామ పంచాయతీ నుంచి కలెక్టర్ గారి అనుమతి తెచ్చుకోవాలి.
ఆ, అవును అవునండి.
వాళ్ళకి కూడా నోటీస్ ఇచ్చడం జరిగిందండి.
ఉమ్,
ఎవరైతే చర్చి కడుతున్నారని చెప్పారో ఆ ఓనరు వేరండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఇల్లు ఇచ్చిన గవర్నమెంట్ పట్టాన్ని వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారన్నమాట అండి.
ఉమ్,
వాళ్ళకైతే రైట్స్ లేవండి అమ్ముకోవడానికి.
అవునండి, లేవు.
అదే విషయాన్ని హౌసింగ్ అయ్య గారికి కూడా ఇంటిమేట్ చేశాం.
ఓకే అండి. చూడండి, ఇంకా పనులు మొదలు పెట్టారు అంటే హౌస్ లాగే చేస్తున్నారు, నాకు వీడియో వచ్చింది.
హౌస్ లాగే చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే మనకి ఎక్కడా కూడా చర్చిలు కానీ, లేకపోతే ఇలాగ టెంపుల్స్ కానీ, వీటికి కానీ పర్మిషన్ ఇచ్చే అధికారం మనకు ఉండదు సార్.
ఆ, ఆ, ఉమ్, ఉండదు.
గ్రామ పంచాయతీకి కలెక్టర్ గారు తీసుకోవాలి.
అవును అవును అవును
అది కూడా కలెక్టర్ గారు గ్రామ సభలో చర్చించిన మీదటే ఇస్తారు తప్ప డైరెక్ట్గా ఇవ్వరండి. కానీ ఇవన్నీ అనధికారం మాట అండి.
అవునండి. అవును, అదే మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, మాకు కంప్లైంట్ వచ్చిందని ఒకసారి.
అలాగే సార్.
ఓకే.
తీసుకెళ్ళాం sir already.
Okay, సరే, thank you.
Thank you sir. Thank you sir. నమస్తే.